హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, ఏం చేస్తున్నారు? అండ్ ఈ వీడియోలో నేను ఏ టాపిక్ గురించి మాట్లాడాలనుకుంటున్నానో అదే మాట్లాడతాను. Other than that I don't want to talk అనమాట. నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. యాక్చువల్లీ chhava movie చూడాలి అని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. కానీ ఇంకా సాటర్డే సండే వస్తేనే కదా మేము మూవీ చూడాలి ఫ్యామిలీ అంతా అని చెప్పేసి చాలాసేపు వెయిట్ చేశాను అనమాట. చాలాసేపుగా చాలా రోజులు వెయిట్ చేశాను. యాక్చువల్లీ ఇంకా సాటర్డే రోజు వెళ్దాము అని అనుకుంటే మా హస్బెండ్ ఏమో అది హిందీలో ఉంది, మనకు అర్థం కాదు, అంటే పిల్లలు కూడా సతాయిస్తారు, చూడనీరు, అట్లాంటి సినిమాలు బాగా కీన్గా చూడాలి అని చెప్పేసి అన్నారు. కానీ నేనేంటంటే కొన్ని సినిమాలు మాత్రం స్పెషల్గా థియేటర్లో చూడాలి అని చెప్పేసి అనుకుంటాను. సో ఇంకా ఈ వారం మనకు కుదరలేదు అని అంటే నెక్స్ట్ వారం మళ్ళీ థియేటర్స్ ఉండ థియేటర్లో మూవీ ఉండకపోవచ్చు, ఇంకా మళ్ళీ ఓటీటీలోనే చూడాలి అండ్ మన పిల్లలకు కూడా చూపించాలి అట్లాంటి మూవీస్ అని చెప్పేసి మా పిల్లలకు ముందు నుంచే ట్రైన్ చేపిస్తున్నాను అనమాట. అంటే అసలు ఏంటి మనం ఏ మూవీకి వెళ్తున్నాం ఏంటి అని చెప్పేసి పిల్లలకు, అంటే ఆ స్టేజ్లో వాళ్ళు అర్థం చేసుకోలేరు, కానీ కొంచెం మరి అంత అర్థం చేసుకోలేని వాళ్ళైతే కాదు, కొంచెం స్టోరీ లాగా చెప్తే అర్థం చేసుకుంటారు కదా అని మా ఇద్దరు పిల్లలకైతే చెప్తూ వచ్చానమాట. అండ్ నాకు shambaji అన్న పేరు, shambaji Maharaj పేరు ఫస్ట్ టైం తెలిసింది సీనియర్ సార్ నోట్ నుంచేలండి. నిజంగా అసలు shambaji అన్న వర్డ్ కూడా నేను వినలేదనమాట. చెప్పాను కదా నాకు హిస్టరీ మీద అసలు అంత ఇంట్రెస్ట్ పుట్టడానికి రీజన్ సీనియర్ సార్ అనమాట. సీనియర్ సార్ చెప్పే విధానం ఎట్లుంటుందంటే అసలు ఆ సార్ ఏది చెప్పినా సరే నిజంగా ఆ వరల్డ్లోకి వెళ్ళిపోతాం మనం. ఆయన ఆ సార్ చెప్పేటప్పుడు ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఫస్ట్ బ్యాటిల్ ఆఫ్ పానిపట్ ఇట్లాంటి battle of Plassey, battle of Buxar and Carnatic wars ఇలాంటి అండ్ Marathi వార్స్ ఇవన్నీ చెప్తున్నప్పుడు ఏంటిదంటే అక్కడికి వెళ్ళిపోతాం మనం, అంత బాగా చెప్తారనమాట. సార్ చెప్తున్నంతసేపు నేను కళ్ళు మూసుకొని వింటూ ఉంటానన్నమాట. అండ్ విని ఇట్లా ఊ ఊహించుకుంటూ ఉంటా. సార్ అన్ని విషయాలు అంటే ఇప్పుడు నార్మల్గా శ్రీకృష్ణదేవరాయల గురించి చెప్తున్నప్పుడు, అందరి గురించి కాకతీయాస్, శాతవాహనాస్ ఇవన్నీ చెప్తున్నప్పుడు సార్ సార్ ఫేస్లో అంత యాంగ్జైటీ చూడలేదన్నమాట నేను. మరాఠా మరాఠా వాళ్ళ గురించి చెప్పినప్పుడు సార్ ఎంత బాగా చెప్పిందంటే the great the great అంటూ చెప్పేవాళ్ళు అనమాట. ఛత్రపతి శివాజీ Maharaj, ఛత్రపతి సారీ shambaji Maharaj, సాహో అని ఇట్లాంటివన్నీ చెప్తున్నప్పుడు సార్ చెప్తున్నప్పుడు ఒక డిఫరెంట్గా చూసానమాట. అంటే చాలా యాంగ్జైటీగా, అంటే సార్కి చాలా ఇష్టము అండ్ వాళ్ళ యొక్క అంటే వాళ్ళు స్పెషల్లీ ఈ మరాఠా పీపుల్ అంటే చాలా ఇష్టము, అంటే ఈ గ్రేట్ పీపుల్ వీళ్ళ గురించి సార్కి బాగా ఇష్టం ఉంది, అభిమానం ఉంది అని చెప్పేసి మాత్రం సార్ చెప్తున్నప్పుడు అర్థమైందనమాట. అసలు నిజంగా చెప్తున్నాను, ప్రతి ఒక్కరు చూడవలసిన మూవీ అనమాట. నిజంగా హిందీ రాదు, ఇంకా సాటర్డే మొత్తం ట్రై చేస్తే ఇంకా మా వారు వద్దులే తెలుగులో వచ్చినప్పుడు చూద్దాం అనేసి అంటే తెలుగులో మేబీ రాకపోయి ఉండొచ్చు, రాక రాకపోవచ్చేమో, డైరెక్ట్ ఓటీటీలో రిలీజ్ చేసినప్పుడు తెలుగు లాంగ్వేజ్ ఇస్తారు కావచ్చు అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే కాంతారా మూవీ కూడా ఇట్లనే వచ్చింది మనకు, కాకపోతే మనకు ఇక్కడ ఇవ్వలేదు, తెలుగు స్టేట్స్లో ఇవ్వలేదు, వాళ్ళు తెలుగులో డబ్ చేసే వరకు మనకు తెలుగులో ఇవ్వలేదు అనుకుంటా కదా, సారీ if I'm wrong. నేను చూసాను కాంతారా మూవీ థియేటర్లో థియేటర్లోనే చూసాను. సో ఇంకా ఈ మూవీ ఆల్రెడీ ఇప్పుడు లాంగ్వేజ్తో పని లేకుండా చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చి చూస్తున్నారు. ఏంటిదంటే ఆ లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అది నిజంగా ఆ దానికోసం చాలామంది వచ్చిందంట. పక్కన కూర్చున్న వాళ్ళని కూడా అడిగితే ఇట్లా తీస్తారంట కదా గోళ్ళు, నాలుక కళ్ళు తీస్తారంట కదా అది ఇది అని చెప్పేసి అంటున్నారనమాట.
అంటే పిల్లలు కూడా మూవీని వాళ్ళకి లాంగ్వేజ్ అర్థం కాకపోయినా కూడా చూస్తున్నారు. అంటే యాజ్ ఏ ఆస్పిరెంట్గా చెప్తున్నాను, నిజంగా చూడాలండి, ఇట్లాంటి మూవీస్ని ఎంకరేజ్ చెయ్యాలి. అసలు నేను ఈ మధ్యకాలంలో చూసిన అన్ని మూవీస్లో కొంతమంది ఎట్లా అంటే అంటే మనం కూడా అనుంటాంలే చాలాసార్లు గూస్ బంప్స్ వస్తాయి కొన్ని మూవీస్ చూస్తే అని అంటూ ఉంటాం కదా. అసలు ఆ గూస్ బంప్స్ అన్న వర్డ్ అనేటువంటిది ఈ మూవీకి వర్కౌట్ అయిందేమో, అంటే ఈ మూవీకే రిలేట్గా ఉంటుంది కావచ్చు అని అనిపించింది అనమాట. నిజంగా అసలు స్వరాజ్ కోసం ఆయన చేసిన యుద్ధం అంతా ఇంత కాదు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, నాకు తెలుసు ఈ స్టోరీ అంతా తెలుసు, కాకపోతే మూవీలో ఎక్కడి వరకు చూపించాలో అక్కడ వరకే చూపించిండ్రు. అది నాకు అంటే మేబీ దానికి ఎక్స్టెన్షన్ చేస్తే మరి ఎందుకు వాళ్ళు చేయలేదు అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అంటే లాస్ట్కి తెలుసు, ఇంకా తెలియకపోయి ఉంటే చూడండి లాస్ట్కి శంభా అంటే అసలు చెప్పాలన్నా కూడా నాకు అంటే కళ్ళు, నాలుక ఇవన్నీ తీసేసినాక, గోర్లు ఇవన్నీ తీసేసిన తర్వాత ఆఫ్టర్ that ఎలా shambaji Maharaj ఎలా చనిపోతారని చెప్పి అందరికీ తెలుసు. సో అది చూపించలేదు మూవీలో. అంటే మరి చూపిస్తే ప్రజలు తీసుకోలేరు అనుకున్నారో ఏమో కానీ అసలు నిజంగానండి అసలు ఎంత బాగుందంటే నేనైతే కొన్ని కొన్ని సీన్ సీన్స్ వచ్చినప్పుడు కళ్ళు మూసుకున్నా, చూడలేకపోయాను, అసలు నిజంగా చూడలేకపోయాను. మా పిల్లలైతే నిజంగా అమ్మాయి అసలు నా పిల్లలైతే ఇంకా మూవీ అంతా అయిపోయిన తర్వాత థియేటర్లో కంటిన్యూస్గా టెన్ మినిట్స్ క్లాప్స్ కొడుతూనే ఉన్నారు. ఇంకా మేము కూడా అక్కడే ఉండి క్లాప్స్, అసలు క్లాప్స్ అనేటువంటి చాలా చిన్న అది మనం చెప్పాలంటే అప్రిషియేషన్ అనేటువంటిది నిజంగా చాలా అంటే చాలా బాగుంది మూవీ. మళ్ళీ ఒకసారి చూడాలనిపిస్తుంది థియేటర్లో, అంత బాగుందన్నమాట. ముఖ్యంగా తుఫాన్ అనేటువంటి ఆ సాంగ్ ఉంది, నాకు ఇప్పటికీ మైండ్లో నుంచి అది వెళ్ళట్లేదు అసలు ఆ సాంగ్ ఎంత బాగుందంటే సాంగ్. నేను నాకు బాగా నచ్చిన సాంగ్స్ నేను డైలీ ఒక పదిసార్లు వింటానమాట. వంట చేస్తా కిచెన్లో ఉన్నప్పుడు వింటూ ఉంటానన్నమాట. అసలు ఒక ఇప్పటికీ ఒక ఒక యాభై సార్ల కంటే ఎక్కువ వినుంటా నేను ఆ సాంగ్ని. ఎంత బాగుందంటే అంత బాగుంది సాంగ్. మీకు మీరు కనుక సినిమా చూస్తే మరీ అంత ఎక్కువ అర్థం కాలేదండి. మేబీ ఇంకా తెలుగులో ఓటీటీలో వస్తే అంటే వర్డ్స్ మనకు స్టోరీ తెలుసు కానీ కాన్వర్జేషన్ వచ్చినప్పుడు అంత అర్థం కాలేదు. కొన్ని కొన్ని అర్థమైనాయి కానీ కొన్ని కొన్ని అర్థం కాలే, వాళ్ళ వర్డ్స్ వాళ్ళ మాటలు అనేటువంటి అర్థం కాలేదు. సో తెలుగులో వస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది మనకు. ఇప్పుడు ఏదో ఇంకా మొత్తం బ్యాటిల్సే ఉంటాయి కదా ఈ మూవీలు, ఇట్లాంటి మూవీస్లో అన్నీ. సో నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది అసలు. ఇప్పుడు మళ్ళొకసారి సార్ చెప్పింది, ఇప్పుడు ఇట్లాంటివన్నీ విన్నాం అనుకోండి, విన్న తర్వాత ఇప్పుడు సార్ చెప్పిన నోట్స్ చూస్తే నిజంగా చాలా అంటే చాలా ఫెమిలియర్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇట్లాంటివి తీస్తూ ఉండాలి, తీస్తూ ఉంటే జనాలకు కూడా అర్థమవుతుంది. నిజంగా shambaji Maharaj గురించి మనం అసలు హిస్టరీలో నేర్చుకోలేదు కదా. అండ్ ఇట్లాంటి టాపిక్ మీద మాట్లాడాలంటే కూడా చాలా ఆలోచించి మాట్లాడాలి. సో అందుకని యాక్చువల్లీ చేయొద్దు అని అనుకున్నాను, కానీ మన ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నాను. ఇంకా కొంతమందికి chhava movie గురించి కూడా తెలియట్లేదంట. అంటే chhava movie అంటే ఇప్పుడు షార్ట్స్లో కూడా ఇప్పుడు ఎక్కడ ఏ షార్ట్ ఓపెన్ చేసినా కూడా మూవీ గురించే వస్తూ ఉంది కదా. సో తెలి తెలియలేదంట. ఇప్పుడు మా అపార్ట్మెంట్లో కూడా ఇద్దరు ముగ్గురిని ఏంటి chhava తెలియదు అని చెప్పేసి అంటున్నారనమాట. సో అవేర్నెస్ అనేటువంటిది లేదు. అండ్ that అది హిందీ మూవీ కాబట్టి అందరికీ తెలియట్లేదు అనమాట.
ఖచ్చితంగా మూవీ కనుక మీ చుట్టుపక్కల థియేటర్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఫ్యామిలీని తీసుకొని వెళ్ళండి. ఇప్పుడు మన పిల్లలకు అర్థం కాకపోవచ్చు, కానీ సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత మేము ఆ సినిమా చూసినాము, ఇట్లా జరిగింది అని చెప్పేసి వాళ్ళకి ఖచ్చితంగా గుర్తుంటుంది. సిక్స్ సెవెన్ ఇయర్స్ వచ్చినాయి అంటే మరీ అన్నీ గుర్తుండకపోవచ్చు, కానీ కొన్ని కొన్ని సీన్స్ అనేటువంటివి బాగా మనల్ని ఆకట్టుకునే మాత్రం ఖచ్చితంగా గుర్తుంటాయి. నాకు ఇప్పటికీ సిక్స్త్ సెవెంత్ అంటే ఆ సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు ఒక పిక్నిక్ వెళ్ళినాం అనమాట మేము. అవన్నీ కొన్ని కొన్ని గుర్తుంటాయి మనకు. మరీ ఎల్కేజీ యూకేజీలో చదివినప్పుడు ఫస్ట్ క్లాస్లో అంటే శిశువు తరగతి నర్సరీ ఇప్పుడు అన్నీ గుర్తుండకపోవచ్చు, కానీ కొన్ని కొన్ని గుర్తుంటాయి కదా మనకు. సో అట్లా పిల్లలకు కూడా గుర్తుండాలని చెప్పేసి తీసుకొని వెళ్ళామన్నమాట. లాంగ్వేజ్ రాకపోయినప్పటికీ కూడా డేర్ చేసి వెళ్ళాము. మన ఛానల్లో ఉన్న వాళ్ళందరూ ఇంకా ఒకసారి వెళ్ళండి, అంటే కుదిరితే కుదిరితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. థియేటర్లోనే చూడాలన్నమాట ఆ మూవీ. ఓటీటీలో వచ్చాక అందరూ చూస్తారు, కానీ నిజంగా చెప్తున్నాను కదా, థియేటర్లో చూడాల్సిన మూవీస్ అని కొన్ని ఉంటాయి కదా, అది థియేటర్లోనే ఎక్స్పీరియన్స్ చేయాలన్నమాట మూవీని. నా సైడ్ నుంచి ఇది రిక్వెస్ట్ అనమాట. మన ఛానల్లో ఉన్న బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఖచ్చితంగా మూవీ చూసాక అసలు వర్త్ వాచ్ అని కానీ ఇట్లాంటి మాటలు అసలు అనకూడదు. అట్లా అట్లాంటి పెద్ద పెద్ద మూవీస్కి చాలా చిన్నవి అసలు ఆ వర్డ్స్ ఆ మూవీ కింద. రియల్లీ అసలు Vicky కౌశల్, నేను నార్మల్గా మూవీ చూసేటప్పుడు రివ్యూ చూస్తాను అనమాట. రివ్యూ చూస్తాను, ఎక్స్ప్లెనేషన్ వింటాను, మూవీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక్కొక్కరు ఎట్లా చెప్తున్నారు అనేటువంటి అన్నీ చూస్తాను అనమాట నేను. మహిదర్ వైబ్స్ ఆయన చెప్పినప్పుడు అసలు ఆయన రివ్యూ చెప్తా ఉంటే అంటే కొందరు వింటారు, అంటే కొందరు ఆయన రాంగ్ చెప్తారు అది ఇది అని అంటారు. ఎందుకో నేను ఆయన చెప్పేటి అన్నీ కొన్ని కనెక్ట్ అవుతాను అనమాట. ఆయన చెప్పే పాయింట్స్, ఆయన మూవీ ఇంకా ఎక్స్ట్రాడినరీ అని చెప్పినట్టు నాకు చూడాలనిపిస్తుంది. సో ఇట్లా ఇట్లా ఇన్ఫ్లుయెన్సెస్ ఇట్లా చేస్తారు. సో నిజంగా నేను చూసాను అనమాట, రివ్యూ చూసినప్పుడు చాలా బాగా చెప్పాడు ఆయన. Vicky కౌశల్ జీవించడం కాదు, అసలు జీవించడం అన్న వర్డ్ కూడా తక్కువే. shambaji Maharaj ఏ ఆయన రూపంలో అంటే ఆయన లోపలికి వచ్చి పరకాయ ప్రవేశం చేసి ఆ సినిమా చేశారు అని చెప్పేసి అన్నట్టుగా అనేసరికి ఇంకా నాకు ఇంకెక్కువ చూడాలనిపించింది. ఇంకా లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇంకా నేను ఏడవలేక ఏడవలేక దుఃఖాన్నంతా మింగుకున్నా అది ఇది అని చెప్పేసరికి ఇంకా ఖచ్చితంగా చూడాలి, ఇంకా నా వల్ల కాదు. ఇంకా మా హస్బెండ్ ఫిక్స్ అయిపోయినారు, అసలు మహిదర్ వైబ్స్ ఆయన నువ్వు ఫాలో అవ్వకు, ఆయన ఏ మూవీ మంచిగా ఉందని చెప్తే నువ్వు ఆ మూవీకి నన్ను తీసుకెళ్ళిపోతున్నానంటే. కొన్ని మూవీస్ నిజంగా థియేటర్లోనే చూడాలి, ఇంకా ఓటీటీలో చూసినా కూడా ఆ ఫీల్ రాదు. ఆ సౌండ్ సిస్టమ్ అట్లాంటి థియేటర్లో బిగ్ స్క్రీన్లో చూస్తేనే ఆ సాటిస్ఫాక్షన్ అనేటువంటిది ఉంటుందని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళాను అనమాట. నిజంగా అంటే మనకు తెలియాలి కదా, హిస్టరీని మనం బుక్స్లోనే చూస్తూ ఉంటాం, మన కంటికి ఇట్లా చూ అసలు ఇది ఒక అదృష్టంలా ఫీల్ ఫీల్ అవుతాను అనమాట నేను. ఇట్లాంటి సినిమాలు చేసి ఇట్లా ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలి అన్న కూడా ఇది ఒక పెద్ద డేర్ అటెంప్ట్ అనే చెప్తాను నేను. అండ్ that success అయ్యారు వాళ్ళు, టూ గ్రేట్ అనమాట. సో thank you అండి. మీకు ఏ సాంగ్ నచ్చింది అనేది మూవీలో నాకు చెప్పండి. జూక్ బాక్స్లో సాంగ్స్ విన్నప్పుడు అసలు అందులో రెండు సాంగ్స్ తప్ప మిగతా ఏ సాంగ్స్ కూడా అసలు ఏ టైంలో వచ్చినాయి అనేటువంటిది కూడా నాకు అర్థం కావట్లేదు. ఓన్లీ తుఫాన్ సాంగ్ను ఫస్ట్ది జానే తువా సాంగ్ ఏదో ఉంది, సో అవి రెండు నేను మూవీలో ఫైండ్ అవుట్ చేసినట్టు అనిపించింది. మిగతా ఏం సాంగ్స్ కూడా మూవీలో ఎక్కడొచ్చినాయి అనేటువంటిది కూడా తెలియలేదు. మేబీ లాంగ్వేజ్ వల్ల అట్లా అనిపించి ఉండొచ్చు. నాకు మాత్రం తుఫాన్ అన్న సాంగ్ వింటుంటే ఆ బీట్ అది చాలా బాగుందన్నమాట సాంగ్. మీకు ఏం సాంగ్ నచ్చిందనేది కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంటే chhava movie చూసారా లేదా అనేటువంటిది కూడా చెప్పండి, ఓకేనా. వీడియో నచ్చితే మీ ఇష్టం. Okay, bye.